Telangana రాష్ట్రంలో Corona Virus కేసులు రోజురోజుకు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో గడిచిన 24 గంటల వ్యవధిలో కొత్తగా 10 కరోనా కేసులు నమోదైనట్లు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ తన తాజా బులెటిన్లో వెల్లడించింది. మొత్తం 989 పరీక్షలు నిర్వహించగా 10 మందికి పాజిటివ్గా తేలిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. గడిచిన 24 గంటల్లో నమోదైన కేసుల్లో Hyderabad లో 9, కరీంనగర్లో 1 కేసు నమోదైంది. ఇక COVID-19 నుంచి 24 గంటల వ్యవధిలో ఒకరు కోలుకోగా మరో 55 మంది ఐసోలేషన్లో ఉన్నట్లు అధికారులు హెల్త్ బులెటిన్లో పేర్కొన్నారు. మరో 12 మంది రిపోర్టులు రావాల్సి ఉందని ఆరోగ్య శాఖ పేర్కొంది. ఇదిలా ఉంటే Telangana లో కరోనా కేసులు పెరుగుతున్నా అధికారులు ఊరటనిచ్చే వార్తను తెలిపారు. రాష్ట్రంలో కరోనా కేసులు పెరుగుతున్నా JN1 sub variant కేసులు నమోదు కాలేదని director of health Ravindra Naik తెలిపారు. ప్రజలు ఎవరూ భయపడాల్సిన పని లేదన్నారు. అయితే అప్రమత్తంగా మాత్రం ఉండాలని సూచించారు. జ్వరం, జలుబు, దగ్గు లక్షణాలుంటే వెంటనే వైద్యులను సంప్రదించాలని కోరారు. ఒకే కుటుంబంలో 5గురికి కరోనా సోకిన ఘటన bhupalapally జిల్లాలో చోటు చేసుకుంది. అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం చర్యలు చేపట్టారు. కోవిడ్ పాజిటివ్ వచ్చిన వారందరినీ ఇంట్లోనే ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. వారితో కాంటాక్ట్ అయిన వారికి కోవిడ్ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో కోవిడ్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కరోనాను అరికట్టేందుకు అధికారులు తీసుకుంటున్న చర్యలపై సమీక్షించారు.